హలో అండి, బాగున్నారా? చేపల కూర చూస్తున్నారండి. ఫ్రై అండి, చేపల కూర కాదు. పులుసులో ఉన్నటువంటి ముక్కలను తీసి దాన్ని చక్కగా ఫ్రై చేసుకోవటాన్ని పులుసులో ముక్కల ఫ్రై అంటారండి. మీరు చేసుకుంటారో లేదో తెలియదు కానీ అలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. మేము ఫిష్ కర్రీ చేసాము. దాంట్లో ఉన్నటువంటి ముక్కల్ని కొంచెం మంచిగా గట్టిగా ఉన్న ముక్కల్ని తీసుకుని దాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు పులుసులో తింటేనే కాకుండా అప్పుడప్పుడు మనం మరి విడిగా ఫ్రై చేసుకోవటం కాకుండా ఇలా పులుసులో ఊరినటువంటి చేప ముక్కలను తీసుకుని కొద్దిగా ఉప్పు కొంచెం పసుపు కలుపుకొని ఫ్రై చేసుకుంటే చారులోకి, పప్పు చారులోకి, సాంబార్లోకి, ఏ పులుసులోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతే నేను కూడా చేపల కూర చేసాము రాత్రి. దాంట్లో ఉన్న ముక్కల్ని తీసి వాటికి కొంచెం ఆ పులుసులో తీసేసి పక్కన పెట్టేసుకుని కొద్దిగా పసుపు, అవసరమైతే ఉప్పు, అలాగే కారం కలుపుకోవాలండి. ఇంకా మసాలాలు ఏం పెట్టవసరం లేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ కూరలో ఉంటాయి కాబట్టి సరిపోతుంది. వాటిని తీసుకుని వాటన్నిటిని కూడా ఒక పెద్ద ఖాళీగా ఉన్నటువంటి పాత్రలో ఆయిల్ పోసుకుని, ఎక్కువ ఆయిల్ కూడా అక్కర్లేదండి, పోసుకుని ఆ ముక్కలన్నింటినీ కూడా ఒకదాని పక్కన ఒకటి పరిచేసుకుని ఆయిల్ పోసుకుని నెమ్మదిగా ముక్కల్ని పైకి కిందకి తిరిగేసుకుంటూ చక్కగా కదుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే కనుక ఆ ముక్కలు చాలా బాగుంటాయండి. చూసారండి, నేను తీసుకున్నటువంటి ముక్కల్లో కారం వేస్తున్నాను, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు అయితే కొంచెం సరిపోయింది కాబట్టి, ఉప్పు మేము చాలా తక్కువ తింటాం కాబట్టి ఉప్పు కూడా వేయడం లేదు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి. అలా ఉప్పు కారం పసుపు పట్టించేసుకుని కొద్దిసేపు ఉంచుకుని తర్వాత అలా మనం వేయించుకుంటే కనుక గట్టిగా ఉంటాయండి ముక్కలు, చాలా బాగుంటాయండి. కొన్ని కొన్ని చేప ముక్కలు పులుసులు మెత్తగా ఉంటాయి. అలాంటి ముక్కల్ని ఇలా వేరు చేసుకుని మనం వాటిని ఫ్రై చేసి తింటే కనుక చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆ రాత్రి మేము శీలావతి చేపలు కూర వండుకున్నాము. దాంట్లో ఉన్నటువంటి ముక్కలు తీసి ఫ్రై చేసుకుంటున్నామండి. ఇంకా దాని పప్పుచారు ఉంది, దాంట్లో నంజుకోవచ్చని. చాలా బాగుంటాయండి అలా చేసుకుంటే కనుక. అప్పుడప్పుడు అలా త్వర త్వరగా మనం కర్రీ కావాలనుకున్నప్పుడు కూర వండుకుంటే కనుక వండుకున్నటువంటి ముక్కలను తీసుకుని ఇలా ఫ్రై చేసుకోవచ్చండి. చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారండి, అలా ఒక వెడల్పాటి పాత్రలో ఆయిల్ పోసుకుని ఆ ముక్కలన్నింటినీ కూడా పక్క పక్కన పెట్టుకుని నెమ్మది నెమ్మదిగా ఒక్కోటి ఒక్కోటి అలా కదుపుకుంటూ కదుపుకుంటూ బాగా కొంచెం మాడినట్లుగానే వేయించుకోవాలండి. అలా వేయించుకోవటం వల్ల ఆ మాడినటువంటి నూనె కూడా తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది. చూసారండి, చాలా బాగుందండి. మరి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసుకోండి. ఇలాగా నేను చేశాను, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండేటటువంటి ఈ పులుసులో ఊరిన ముక్కల ఫ్రై చేసుకోండి. మీరు తిని కూడా చూడండి, మీరు కూడా ఎలా ఉందో నాకు కూడా చెప్పండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారండి, దాన్ని మనం నిమ్మకాయ ముక్కలతోటి ఉల్లిపాయలు పెట్టుకుని నంజుకు తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.